విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి మనవరాలు, నటుడు హరికృష్ణ కూతురు అయిన నందమూరి సుహాసిని పొలిటీషియన్గా రాణిస్తూ ఉన్నారు. నటుడి హరికృష్ణ ఏకైక కుమార్తె అయిన సుహాసిని పాలిటిక్స్లో ఎంట్రీ ఇచ్చారు. వీరికి మొత్తం ముగ్గురు సోదరులు. ఒకరు జానకిరామ్ కాగా అతను కారు ప్రమాదంలో మరణించారు. మిగతా ఇద్దరు సోదరులు కళ్యాణ్ రామ్ మరియు జూనియర్ ఎన్టీఆర్. వాళ్ళిద్దరూ నటులుగా సినీ రంగంలో రాణిస్తూ ఉన్నారు. సుహాసిని బాబాయ్ నందమూరి బాలకృష్ణ నటుడు, నిర్మాత మరియు దర్శకుడు, పొలిటీషియన్. ప్రసాద్ వర్మ అనే బిజినెస్ మ్యాన్ని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఇద్దరు అబ్బాయిలు. పెద్దబ్బాయికి ఈ మధ్యనే వివాహం చేశారు. తెలుగుదేశం పార్టీలో బిజీ పొలిటీషియన్గా మారిపోయారు నందమూరి సుహాసిని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.